ఏడున్నర ఉన్నటువంటి రాంస విక్రమ్ మహానుభావుడు ఆత్మచ్యోదే గారి విగ్రహం వద్ద ఆయనకు ఘనంగా నివాళులు అర్పించేందుకు బౌజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి మరియు పిఎస్పీ సమన్వయ కమిటీ రాష్ట్ర ఓ కన్వీనర్ యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఈరోజు ఆ మహానుభావునికి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా అర్పించి ఆయన సేవలను కొనియాడుకొని మరి ఆయన ఆశయాలు ఆయన సిద్ధాంతము ఆయన ఆదర్శాలు భావాలను లక్ష్యాలను మనం ఇప్పుడు ఆయన బాటలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం మరి బీసీలకు సిగ్గు ఎక్కువ దోషం పౌరుషం స పౌరులతో పాటు శరీరంలో సీఈము ఎదురు ఉంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళ సంవత్సరాలుగా మనము అనేక విధాలుగా అనేక రంగాల్లో పోగొట్టుకున్నటువంటి తమ వాటాను సాధించుకోవడానికి సమగ్ర కులాల జనాభా లెక్కల తీయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేందుకు బీసీలు అందరూ ఇళ్ల నుంచి బయటకు వచ్చి పోరాటం చూస్తున్నాం ఎందుకంటే బీసీల జనాభా లేకపోవడం వలన బీసీలకు రావాల్సిన వాటాను అగ్ర కుల అక్రమంగా ఆక్రమించుకొని లభిస్తున్నారు దీన్ని ఇప్పటికైనా బహుజన్లు తెలుసుకోవాలా బీసీలు ముఖ్యంగా తెలుసుకోవాలా ఎందుకంటే విద్యా ఉద్యోగాల్లోనా చట్టసభల్లోనా స్థానిక సంవత్సరంలో నామినేటెడ్ పదంలో నిధుల్లో కట్టాయించడంలో ఈ విధంగా తీవ్రమైన నష్టం అనేది జరుగుతుంది జనాభా ఆమాస ప్రకారం రావడం వల్ల ముఖ్యంగా ఈ దేశంలో ఈ విపత్తులకరమైన పరిస్థితి అనేది కేవలం ఒక బీసీలు మాత్రమే ఎందుకంటే వాపస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు జనాభా ఆమాస ప్రకారంగా వాళ్ళకు కల్పించాలని రాజ్యాంగంలో రాయడం వలన వాళ్ళు రోజు ప్రారంభిస్తాడు జరుగుతుంది మరి విధంగా జనాభా ఎంత తెలియదు ఓసీల జనాభా వాళ్ళ వాళ్ళు అధికారాన్ని అడ్డపెట్టుకొని ఒక కమిటీ అయినా ఒక చర్చ జరపలా కేవలం రెండు రోజుల్లో పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చి పది శాతం ఈరోజు విద్యా ఉద్యోగులు ఈడబ్ల్యూ పేరు అనుభవించడం అనేది జరుగుతుంది రోజు అవన్నీ మనం గమనించి చూస్తే యాభై నాలుగు మార్కులు వచ్చిన వ్యక్తికి ఓసీల వ్యక్తికి ఈరోజు ఉద్యోగం వస్తుంది అరవై ఐదు మార్పులు వచ్చిన బీజే ఉద్యోగం రాలా అంటే ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి బీసీ సమాజం అందరూ ఆలోచన చేయాల ఆలోచన చేయండి ఎందుకంటే తెలంగాణలో బీసీ సంఘాలు బలంగా పనిచేయడం వల్ల అక్కడ జనాభా లెక్కలు చేయడం అనేది జరుగుతుంది మరి ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలన్నీ కూడా బ్రహ్మారెడ్ల పార్టీల సంఖ్యలో ఉండడం వల్ల ఈరోజు వరకు ఈ గురించి మాట్లాడే పరిస్థితి లేదు ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీనే ఈ అంశాన్ని కానీ తీసుకోకపోయింటే ఈ రాష్ట్రంలో బీసీల జనాభా గురించి లెక్క గురించి మాట్లాడే మాత్రం వెళ్ళాడు మరి ఇటువంటి పరిస్థితుల్లో బీసీలందరూ కూడా బహుజన సమాజ్ పార్టీకి అండగా నిలబడాల్సిన సందర్భం వచ్చింది ఏం జరిగినా ఈరోజు బహుజన సమాజ్ పార్టీ జనాభా లెక్కలు తీయాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇప్పటికైనా బీసీలందరూ అందరూ గమనించండి ఆలోచించండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకు మార్పు చేసే విధంగా అనేకమైనటువంటి కప్పుడు కప్పు పిచ్చే పాటలు చెప్పడం అనేది జరుగుతుంది మరి ఇట్లా చట్టసభల్లో ఉన్నా కానీ స్థానిక సమస్యల్లో కానీ ఈ ఈరోజు బీసీలకు నిర్వీర్యం కావడానికి కారణం ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప వేరేవరికి కాదు మరి ఇప్పుడైనా అర్థం చేసుకోండి బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అంటారు తెలుగుదేశం పార్టీ బీసీలని కాదు బీసీలను వేల పర్చకు లోతుకు దొక్కే పార్టీ ఇప్పటికైనా గమనించండి ఎందుకంటే అడుగులు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇప్పటికి ఇరవై ఏడు నుంచి అంటే రెండు వేల నాలుగు ముందు ఒకసారి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఆరో తారీఖు ఒకసారి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకసారి చట్ట రిజర్వేషన్ ముప్పై మూడు శాతం కనిపించాలని ఈ విధంగా కేంద్రాన్ని పంపించి అపలు కలుపుకుంటున్నాడు అంటే ఇరవై ఏళ్ళుగా ఈ బీసీలు మోసం చేయడం అనేది జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడేకైనా బీసీలు గమనించండి అది మీ మన పార్టీ కాదు దయచేసి ఆలోచన చేయాలని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ జై భీ జై భారత్ జయ బీసీ